ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
చిత్తూరు నుంచి ఒక బ్రేకింగ్ అందుతోంది, దాని గురించి చూద్దాం. చిత్తూరులో గ్యాంగ్ రేప్ నిందితుల్ని కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. బేడీలు వేసి నడి రోడ్డుపై కిలోమీటర్ మీద నడిపించి తీసుకువెళ్లారు పోలీసులు. శాపనార్థాలు పెడుతూ నిందితుల్ని తిట్టిపోస్తున్నారు పబ్లిక్. గత నెల 25న ప్రేమ జంటను బెదిరించి యువతిపై అత్యాచారం చేశారు. ఆపై డబ్బు నగదు చోరీ చేసే పరారయ్యారు. కిషోర్, మహేష్, హేమంత్ ని నిన్న గుడిపాల రోడ్లో అరెస్ట్ చేశారు పోలీసులు. నిందితులపై పోక్సో, అట్రాసిటీ, రాబరీ, హత్యాయత్నం, కిడ్నాప్ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇటు A1 గా ఉన్న మహేష్ పై గతంలోనే ఈవ్ టీజింగ్ కేసు గుర్తించారు పోలీసులు. పార్క్లు, నిర్మానుష్య ప్రాంతాల్లో కనిపించే జంటలపై అటాక్ చేయడమే వారి నైజంగా తెలుస్తోంది. రైట్ రాజు, దీనికి సంబంధించి అసలు పూర్తి డీటెయిల్స్ ఏంటి? ఆ గ్యాంగ్ రేప్ కి సంబంధించిన నిందితుల వెనక ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసి చెప్తున్నారు పోలీసులు. వాళ్ళకి గతంలో కూడా ఇటువంటి కేసెస్ ఉన్నాయి, వాళ్ళ మీద ఈవ్ టీజింగ్ కేసెస్ ఉన్నాయి అని అంటున్నారు. డీటెయిల్స్ ఏంటి?
అంటే ఖచ్చితంగా ఇలాంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండే ఉన్నట్టుగా పోలీసులు అయితే ఇప్పటికే గుర్తించారు. దాదాపుగా 32 మంది బాధితులు ఉన్నట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. ఈ మీదకు అప్పీలు కూడా కొద్దిసేపటి క్రితమే చిత్తూరు డిఎస్పీ సాయినాథ్ మీడియాతో మాట్లాడుతూ కేవలం ఈ మైనర్ బాలికే కాదు, గతం నుంచి కూడా ఇలాంటి అఘాయిత్యాలకు వీళ్ళు పాల్పడ్డట్టుగా ఈ ముగ్గురిని గుర్తించారు. వీళ్ళ మొబైల్ని సీజ్ చేశారు, ఫోరెన్సిక్ ల్యాబ్ కూడా పంపించారు. అయితే దాదాపుగా 72 వరకు కూడా వీడియోలు ఉన్నట్టుగా ఇప్పటి వరకు కూడా పోలీసులు అనధికారికంగా అఫీషియల్గా మనతో చెప్తున్నటువంటి సమాచారం. అయితే ఈ నిందితులు ఇదే పనిగా ఎక్కడైతే నిర్మానుష్య ప్రాంతాల్లో లేదంటే ఎక్కడైతే ఎవరు తిరగని ప్రాంతాల్లో లవర్స్ ఉంటారో, ప్రేమ జంటలు ఉంటాయో వాళ్ళని టార్గెట్ చేయడము, లేదంటే ఒంటరిగా ఉన్నటువంటి మహిళల్ని గుర్తించి వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళపై అఘాయిత్యానికి పాల్పడము, వారి దగ్గర డబ్బులు లాక్కోవడము, లేదంటే వీడియోలు తీసి వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి వాళ్ళ దగ్గర డబ్బు నగలు కాజేయడం అనేది వీళ్ళు ప్రధాన పనిగా ఎంచుకున్నట్టుగా తెలుస్తుంది. ఈ వృత్తిలో ఎంతకాలంగా కొనసాగుతున్నారు అనే దానిపై పోలీసులు దర్యాప్తు కొనసాగుతున్న నేపథ్యంలో ఈ ముగ్గురు నిందితులపై పలు కేసులు ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. ఎవరైతే మహేష్ అనే యువకుడిపై ఇప్పటికే 3 యూటీజింగ్ కేసులు ఉన్నట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. అయితే వీళ్ళని ఓల్డ్ డిపిఓ నుంచి నేరుగా కోర్టు వరకు కూడా నిందితుల్ని రోడ్డుపై బేడీలు వేసి తీసుకెళ్లారు. అయితే వాళ్ళు కొట్టాలని చెప్పేసి ఒక డిమాండ్ కూడా పెద్ద ఎత్తున వినిపించింది. అయితే 25న జరిగిన ఈ ఘటన ఆ గ్రామస్తులు పట్టుకొని 2 రోజుల పాటు చితకబాదిన తర్వాతనే పోలీసులకు అప్పచెప్పారు. తిరిగి అలాంటి శిక్షనే రోడ్డుపై వేస్తే ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయన్నదే స్థానికుల నుంచి వినిపించిన వర్షన్. కాబట్టి ఖచ్చితంగా పోలీసులు మాత్రము వాళ్ళ చేతులకు బేడీలు వేసి ఈ ముగ్గురు నిందితుల్ని కొద్దిసేపటి క్రితమే కోర్టు హాజరుపరిచిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ ముగ్గురు నిందితుల క్రైమ్ రికార్డు ఏ రకంగా ఉంది, గతంలో ఎంతమంది బాధితులు ఉన్నారు, దాదాపుగా 72 వీడియోలు వాళ్ళ మొబైల్లో ఉన్నట్టుగా చూశారు. అంటే ఖచ్చితంగా కరడుగట్టిన నిందితుల్ని నెటోరియస్గా క్రిమినల్స్గా వీళ్ళు భావిస్తున్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళను మరీ కస్టడీకి తీసుకుని ఏమైనా విచారిస్తారా, లేదంటే రిమాండ్కి వెళ్ళిన తర్వాత ఈ కేసు దర్యాప్తు ఏ విధంగా కొనసాగబోతుంది అన్నది వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది.